బొగ్గు గనుల్లోకి చొరబడి మసిపూసుకుంటుంది రాజకీయం. ప్రభుత్వ రంగ సంస్థల్లో మేటిగా కొనసాగుతున్న singareniలో రాజకీయ జోక్యం పెరుగుతోంది. దీంతో వివాదాలకు అడ్డాగా మారుతున్నాయి singareni coal mines. డైరెక్టర్ల నియామకంలో ఖద్దరు చొక్కాల పెత్తనం ఎక్కువైంది. ఏకపక్ష నిర్ణయాలతో కార్మికులు, అధికారులు కలవరపడుతున్న coal mines ని వదలడం లేదు రాజకీయం.
కొన్నేళ్లుగా singareniలో పెరిగిన రాజకీయ జోక్యంతో సంస్థలో ఉన్నతోద్యోగులకు టాప్ మేనేజ్మెంట్కి మధ్య గ్యాప్ పెరిగింది. ముఖ్యంగా సంస్థలో రెండో అత్యున్నత పోస్టుగా ఉన్న డైరెక్టర్ పా కేంద్రంగా సంస్థలో కోల్డ్ వార్ మొదలైందనే ప్రచారం జరుగుతోంది. సాధారణంగా ఎవరైనా ఉద్యోగి లేదా అధికారి తప్పు చేస్తే షోకాజ్ నోటీస్ జారీ చేయడం, వివరణ తీసుకోవడం, విచారణ చేపట్టడం వంటివి చేస్తారు. ఏ తప్పు జరగలేదని తెలితే వదిలేయడం, పొరపాటున జరిగినట్లు తెలితే హెచ్చరించడం చేస్తారు. తీవ్రత ఎక్కువగా ఉంటే శాఖాపరమైన చర్యలు తీసుకుంటారు. కానీ singareni ఆపరేషన్స్ డైరెక్టర్గా ఉంటూ పర్సనల్ అడ్మినిస్ట్రేషన్, వెల్ఫేర్ పాగా అదనపు బాధ్యతలు చూసిన ఎన్వీకే శ్రీనివాస్ని అకస్మాత్తుగా బాధ్యతల నుంచి తప్పించడం చినికి చినికి గాలివానగా మారుతోంది. డైరెక్టర్ పా వంటి కీలక హోదాల్లో కొనసాగుతున్న ఉన్నతాధికారిని ఏ కారణంతో బాధ్యతల నుంచి తప్పించారనే అంశంపై ఇటు ప్రభుత్వం నుంచి కానీ అటు టాప్ మేనేజ్మెంట్ నుంచి కానీ కనీస వివరణ లేదు. తొలగింపు ఇతరులకు అదనపు బాధ్యతల అప్పగింత ఆదేశాల రూపంలో జరిగినట్టు తెలుస్తోంది. singareniలో కార్మికులు, మినిస్టీరియల్ సిబ్బందిని మినహాయిస్తే మేనేజ్మెంట్ ట్రైనీ హోదాలో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు ఉన్నత ఉద్యోగులుగా చేరతారు. అక్కడి నుంచి assistant manager, manager, agent, project officer, assistant general manager, general manager వరకు చేరుకుంటారు. ఆ తర్వాత electric mechanic, operations, planning, projects, finance విభాగాలకు నలుగురు డైరెక్టర్లు ఉంటారు. జనరల్ మేనేజర్గా రెండేళ్లకు పైగా సర్వీస్ పూర్తి చేసిన వారి పనితీరు, ప్రతిభ ఆధారంగా డైరెక్టర్లుగా రాష్ట్ర ఎనర్జీ విభాగం ఎంపిక చేస్తుంది. ఈ నలుగురు డైరెక్టర్లకు అదనంగా పా చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్లుగా ఇద్దరు అధికారులు ఉంటారు. ఇందులో డైరెక్టర్ పా, సీఎండీ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. వీరు మూడేళ్ల పాటు ఈ పదవుల్లో ఉంటారు. singareni పరిణామాల్ని చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చినా పాత వాసనలు ఇంకా పోలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఆల్ ఇండియా సర్వీస్ నుంచి వచ్చే ఉద్యోగుల మెడ మీద తుపాకీ పెట్టి singareniలోనే కెరీర్ ప్రారంభించి ఇక్కడే విరమణ పొందే అధికారులను ఖద్దరు నేతలు బలి చేస్తున్నారనే అభిప్రాయం కోల్ మైన్లో వ్యక్తమవుతోంది. సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవాల్సిన చోట ఏకపక్ష నిర్ణయాలను సంస్థ మీద రుద్దుతున్నారనే విమర్శలు పెరుగుతున్నాయి. తాజాగా ఎన్వీకే శ్రీనివాస్ని కూడా రాజకీయపరమైన కారణాలతోనే తొలగించారనే ప్రచారం జోరందుకుంది. singareni లో గుర్తింపు కార్మిక సంఘమైన ఏఐటియుసి కూడా ఎన్వీకే శ్రీనివాస్కి మద్దతుగా గలమెత్తింది. తెలంగాణ వచ్చిన తర్వాత singareni సీఎండీగా ఎన్ శ్రీధర్ రికార్డు స్థాయిలో తొమ్మిదేళ్లకు పైగా పనిచేశారు. సుదీర్ఘకాలం సీఎండీగా శ్రీధర్ని కొనసాగించడం గత ప్రభుత్వ హయాంలో తీవ్ర విమర్శలకు దారితీసింది. కొందరైతే ఏకంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయినా అప్పటి ప్రభుత్వం ఈ విషయంలో వెనక్కి తగ్గలేదు. పైగా ఆ కాలంలో రెండో అత్యున్నత పోస్టైన డైరెక్టర్ పాగా సివిల్ సర్వీసెస్ అధికారిని నియమించడంపై ఆసక్తి చూపలేదు. డైరెక్టర్లలో ఒకరికి పాగా అదనపు బాధ్యతలిస్తూ వచ్చారు. దీంతో డైరెక్టర్ పా పోస్టులో ఉన్న అధికారులు స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేకుండా పోయింది. రెండు వేల పద్దెనిమిదిలో ఐఆర్ఎస్ అధికారిగా ఉన్న ఎన్ బలరాం నాయక్ నేరుగా డైరెక్టర్ ఫైనాన్స్ హోదాలో పా బాధ్యతలు చేపట్టినా మధ్యలో కొంతకాలం ఈ బాధ్యతలకు దూరమై మళ్లీ వచ్చారు. రాష్ట్రంలో కొత్త సర్కారు ఎన్నికైన తర్వాత సీఎండీ శ్రీధర్ బదిలీ కాగా ఆయన స్థానంలో పా నుంచి సీఎండీగా బలరాం పదోన్నతి పొందారు. దీంతో ఆపరేషన్స్ డైరెక్టర్గా ఉన్న ఎన్వీకే శ్రీనివాస్ పా డైరెక్టర్ అయ్యారు. అయితే ఏడాదిలోపే ఆయన ఆ కుర్చీ దిగిపోవాల్సి వచ్చింది. మున్ముందు కూడా రాజకీయ జోక్యంతో singareni మూల్యం చెల్లించాల్సి వచ్చేలా ఉంది.